నమస్తే. మనము త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాము. అందులో చెప్పుకున్నాం చాలాసార్లు 4 పాత్రలు. ఎవరు? సృష్టి మొదలైన తర్వాత వచ్చినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ సృష్టికి కారకులైనప్పుడు వాళ్ళ అంశతోటి దత్తాత్రేయుడు అని ఆయన జన్మించాడు. ఆ తర్వాత దత్తాత్రేయుడు దగ్గరికి పరశురాముడు, సరే పరశురాముడు కూడా వచ్చి జమదగ్ని పుత్రుడు, ఆయన కూడా భగవతత్వంశంలోనే ఆయన కూడా వచ్చాడు. వీళ్ళిద్దరి యొక్క సంవాదమే ఈ పుస్తకం, అంతకంటే ఇంకేం లేదు. ఆ తర్వాత ఇప్పుడు ఈ పరశురాముడు ఏం చేశాడు, సుభేదనుడు అనేటువంటి ఒక ఋషికి బోధించాడు. ఆ ఋషి మన నారద మహర్షికి చెప్తూ ఉన్నాడు. ఇది వాళ్ళ సంవాదం. దీంట్లో కూడా ఏం చేశాడు ఆ సుభేదనుడు, మనందరికీ తేలికగా అర్థం కావాలని ఆ మహానుభావుడు ప్రతి స్టోరీలో కొన్ని కొన్ని పాత్రలు సృష్టించాడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న పాత్ర ఏంటి అంటే ఏంటి, అసలు సత్సంగం అంటే ఏంటి, సత్సంగకి వెళ్ళిన తర్వాత ఎవరు ఎలా మారతారు అనేటువంటి విషయంగా ఆ జ్ఞానకాండలో చెప్తున్నాడు. అందులో సృష్టించిన పాత్రలు ఎవరు? హేమచూడు, హేమలేఖ, ఇద్దరు భార్యాభర్తలు. హేమలేఖ వచ్చి జ్ఞాని, ఆ భర్తకి గురువు ఆవిడే. ఆవిడ చెప్తుందనమాట ఈ మొత్తం ఎట్లా ఎట్లా అసలు ఏంటి, మన మనసు ఏంటి, మన బుద్ధి ఏంటి, మన అహంకారం ఏంటి, ఎట్లా మనం జీవన్ముక్త స్థితికి వెళ్ళాలి, మనం ఎలా మన జీవనాన్ని మేనేజ్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఆ మహానుభావుడు, ఆ సుభేదనుడు మనకి ఈ పాత్రల ద్వారా చెప్పాడు. ఇక్కడ ఏంటి, హేమలేఖను పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఈ మన హేమచూడుడికి అసలు పట్టపగ్గా లేదు, మహా సౌందర్యవతి, మహా తెలివైంది, బాగా సుఖంగా ఉంటుంటాడు. కాకపోతే ఒక 15-20 రోజులు అయిపోయిన తర్వాత ఆమెను అడుగుతాడు, నేను ఇంత ఎక్స్ప్లోర్ చేస్తున్నాను ఎఫెక్షను, నువ్వేమి పట్టి పట్టనట్టున్నావు అంటే నా మీద నీకు ప్రేమ లేదా అంటాడు. ఉంది కానీ పర్మనెంట్గా ఉండేటువంటి సుఖం అంటూ ఏమన్నా ఉందా, అసలు ప్రియం అంటే ఏంటి, అప్రియం ఏంటి అంటాడు. అందులో ఏముంది, నాకేది ఇష్టం అయితే అది నాకు ప్రియం, ఇష్టం లేకపోతే దాన్ని నేను తోసేస్తాను కదా అంటాడు. అంటే ఏంటి, మరి నీకే అందరికీ అన్నీ ప్రియమే అవ్వాలి కదా, ఒకరికి కొన్ని ప్రియమవుతాయి, కొంతమంది కొన్ని ప్రియమవుతాయి, కొన్ని కాలాల్లో కొన్ని మనకు బాగుంటాయి, కొన్ని కాలాల్లో కొన్ని మనకు బాగుండవు. తర్వాత నువ్వు అందం అందం అని తెగ సంతోషపడుతున్నావు కదా, నువ్వే కాదు ఈ అందం ఉందని సంతోషపడటం, ఏమీ అందంగా లేకపోయినా సరే వాళ్ళు కూడా మనకంటే వండర్ఫుల్గా ఆనందంగా ఉన్నారు. దానికి కారణం ఏంటి, అందం కాదు వ్యవహారం. ఒక వస్తువును కానీ ఒక మనిషిని కానీ బయట చూసి దాన్ని మన లోపల దాన్ని ఊహించుకుంటూ ఊహించుకుంటూ అయిపోయిన తర్వాత మన సెన్స్ ఆర్గన్స్ ఇంకా నాకు ఇది లేనిదే అవసరం లేదు అనేటువంటి పరిస్థితికి వస్తాయి. అప్పుడు నిజంగా వాళ్ళు అందంగా ఉన్నా అందంగా లేకపోయినా ఆ ఊహలో ఈయనకు ఆమె అందంగా కనపడింది కాబట్టి వండర్ఫుల్గా సరదాగా ఉంటారు అని చెబుతూ ఆమె చెప్తుందనమాట. సరే పాపం ఈ విషయం గురించి హేమలేఖ ఆ హేమచూడు ఆలోచించి ఆమె ఏందా ఇలా అనింది ఇలా అనింది అని ఆలోచించి కొంచెం ఘర్షణ పడి మళ్ళీ ఒక బ్లాంక్ ఫేస్ పెట్టుకుని ఆమెను అడుగుతాడు, నాకేం అర్థం కావడం లేదు, నువ్వు చెప్పావు అప్పటి నుంచి నాకు తిండి తినబుద్ధి కావడం లేదు, పరిపాలనలో పార్టిసిపేట్ చేయాలనిపించట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇంకా నాకు చెప్పు, నన్ను కొంచెం ఎన్లైటన్ చేయి అంటాడు. సరే నేను ఒక కథ చెప్తాను, చిన్నగా అర్థం చేసుకోమని మనం నిన్న మొన్న ఎపిసోడ్లో నేను ఆ కథ చదివా.
యాక్చువల్గా ఏంటి ఆ కథ సారాంశం? నిజం చెప్పాలంటే అది మన బయోగ్రఫీ అంతే. ఆటోబయోగ్రఫీ అంటుంటారు కదా, అది మన జీవితమే. మనం పుట్టాము, పుట్టిన తర్వాత మన బుద్ధి ఎలా ఉంది, బుద్ధి ఎంత అజ్ఞానంగా ఉంది, ఈ అజ్ఞానం చివరికి ఎలాంటి స్థితికి వెళ్ళింది, ఆ తర్వాత మనసు మనతో ఎలా ఘర్షణ పడింది, ఆ మనసు అయిపోయిన తర్వాత మనం మన సెన్స్ ఆర్గన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఎంత బెంగపడ్డాము, ఆ తర్వాత ఇంకా అది కావాలి ఇది కావాలని పరిగెత్తాము, మళ్ళీ ఒక జన్మ ఆ జన్మ ఈ జన్మ అని పరిగెత్తి చివరికి ఎట్లా దీంట్లో నుంచి బయటపడాలా అనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత అప్పుడు సత్యాన్ని కనుక్కోవడానికి ప్రయత్నం చేశాము, అప్పుడు సుఖంగా ఉంటాము అనేటువంటి విషయంగానే ఆ తల్లి నిన్న మొన్న ఎపిసోడ్స్లో మనం ఆ కథ చెప్పుకున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఫార్మల్గా చేసుకొని అసలు మన మనసు అంటే ఏంటో, మన బుద్ధి అంటే ఏంటో, మన ఇంద్రియాలంటే ఏంటో, మన ప్రాణం అంటే ఏంటో, మన శరీరం, ఇటువంటివన్నీ మళ్ళీ తర్వాత మనం ఇప్పుడే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏం చెప్పింది? నీ అమ్మ నా తల్లి అంది. నా తల్లి అంటే మనందరి తల్లి. ఎవరా మనందరి తల్లి? నిరాకారమైనటువంటి ఒక వండర్ఫుల్ శక్తి, ఒక జ్ఞానశక్తి. ఆవిడ యొక్క ఇచ్చ వలనో లేకపోతే మరి ఆవిడ వ్యక్తం చేసిందో మొత్తం మీద ఆమెకేమీ ఈ సృష్టితో సంబంధం లేదు. సృష్టి మొదలైంది. మొదలైన తర్వాత ఆమె దగ్గర అయితే ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయో పుట్టిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి మన జ్ఞానానికి కూడా అంతే స్వచ్ఛత, అదే నిరాకారము, అదే జ్ఞానం, అదే శక్తి ఉన్నది. కాకపోతే ఆ అమ్మ తల్లి మనకు చేసినటువంటి మహోపకారమో లేకపోతే చెడ్డో ఏంటి, మనకు ఒక ఫ్రెండ్ని పంపించింది. ఏంటి ఆ ఫ్రెండు? మనందరి దగ్గర ఉన్నది ఆ ఫ్రెండు. ఆ ఫ్రెండ్ ఏంటంటే మన బుద్ధి, మన ఇంటలెక్ట్. అంటే ఏంటి, భగవతత్వానికి మన జ్ఞానానికి చాలా దగ్గరగా ఉన్నది ఎవరు? మన ఇంటలెక్ట్, మన బుద్ధి. మన వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు కదా, మన వాళ్ళ సంభాషణలో చూడండి, మన తిట్లు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేయండి అబ్బా, ప్రతి విషయంలో మనం నేర్చుకోవచ్చు. ఆ నేర్చుకొని మళ్ళీ దాన్ని స్పిరిచువల్ లాగా మనం ఎన్లైటన్ చేసుకోవచ్చు. ఓహో, ఈ సెంటెన్స్ ఎందుకు ఇలా వాడారా, ఎందుకు ఇలా వాడారా అని మనం అప్లై చేయొచ్చు. ఏమంటాం తెలుసా మీకు, నీకు అసలు బుద్ధి ఉందా అంటాం. మళ్ళీ ఇంకోసారి ఏమంటాం తెలుసా, నీకు మనసు ఉందా అంటాం. మరి బుద్ధికి మనసుకి తేడా ఏంది, నీకు ఏమన్నా జ్ఞానం ఉందా అంటాం. ఏ నీ చిత్తం పనిచేయడం లేదా అంటాం. ఈ నాలుగు తిట్లే. మరి ఏంటి తేడా ఏంటి? ఒకే తిట్టు తిట్టచ్చు కదా. ఇక్కడ ఈ బుద్ధి ఏం చేసింది, మనం మన సృష్టి మొదలైన తర్వాత ఈ జ్ఞానం ఎంత స్వచ్ఛంగా ఉందో, నాకు మా అమ్మ పంపించినటువంటి నా బుద్ధి, నా ఫ్రెండ్ 24 గంటలు నేనున్నంత వరకు నాతో ఉండేది నా ఫ్రెండే. అంటే జ్ఞానము బుద్ధి కలిసే ఉంటాయి. ఈ బుద్ధి కూడా పాపం అంత స్వచ్ఛంగా ఉంది, అంత పవిత్రం ఉంది. అంతే ఇప్పుడు మనం పసిబిడ్డల్ని చూడండి, 4-5 ఏళ్ల వరకు వాళ్ళ ఫేస్ చూసిన ఎంత ముద్దు వస్తుందో వాళ్ళకి ఏం తెలియని కూడా తెలియదు. కాకపోతే వాడి బ్రెయిన్ పెరగడం మొదలుపెట్టిన తర్వాత నో మీన్స్ నో అనే స్టేజ్కి వచ్చేస్తారు. వాడికి కావాల్సింది ఇస్తేనే తింటాడు, కావాల్సింది ఇస్తేనే ఆడుకుంటాడు. అంటే వాడు మైండ్ అప్పుడే స్ట్రాంగ్ అవ్వటం మొదలు పెడుతుంది. ఇప్పుడు ఈ మైండ్, ఈ ఆలోచనలు, కోరికలు లేనప్పుడు మన బుద్ధి ఎలా ఉంటుంది? వండర్ఫుల్గా, స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంది. సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఈ బుద్ధి ఏం చేసింది, ఒక బ్యాడ్ కంపెనీకి వెళ్ళింది అంటాడు. ఎక్కడుంది ఆ బ్యాడ్ కంపెనీ? మన దగ్గరే ఉంది. అది కూడా ఏంటది? అజ్ఞానం అన్నాడు. నిజంగా చెప్పాలంటే ఏం చెప్తారు, అసలు సృష్టికి ఎందుకయ్యా కారణం అని అడిగితే మాకేం తెలియదు, అదంతా ఒక మాయ పోండి అంటారు. అంటే మాయ అంటే జస్ట్ ఒక ఇల్యూజన్, ఉందో లేదో కూడా తెలియదు, ఎవరు సృష్టించారో లేదు అన్నట్టు మాట్లాడతారు. మరి నా సృష్టి ఎందుకయ్యా వచ్చిందని అడిగితే నీ అజ్ఞానమే కారణం అంటారు. నిజం చెప్పాలంటే చాలామంది అంటే అజ్ఞానం అంటే కంప్లీట్గా జ్ఞానం లేదని కాదు, మనకి కావాల్సిన జ్ఞానం లేదు, అనవసరమైనటువంటి జ్ఞానం ఉంది. అంటే పూర్తి జ్ఞానం లేదు అని అర్థం. ఇప్పుడు ఈ బుద్ధి ఏం చేసింది, ఈ చిన్నగా పోయి ఈ అవిద్యతోటి ఫ్రెండ్షిప్ చేయటం మొదలుపెట్టింది. అవిద్య, అజ్ఞానం. సరే, వీళ్ళిద్దరు మహా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయినారు. ఈ విషయం నేను చూస్తున్నాను, కానీ నాకు నా ఫ్రెండ్ అంటే ఇష్టం కదా. నేనే అంటే ఎవరు, నేను కదలను, మెదలను, ఉలకను, పలకను, సాక్షిలా ఉన్నటువంటి నా జ్ఞానం, నా జ్ఞానశక్తి నాతోనే ఉందిగా. భగవతత్వం దగ్గర ఏది ఉందో నా దగ్గర కూడా అదే జ్ఞానం ఉంది కదా. నేనేంది ఈ పిల్ల బ్యాడ్ కంపెనీకి పోయింది అనుకున్నాను, కానీ చూస్తూ ఉన్నా, నేనేం వేలు పెట్టను, ఎవరిని ఏమనేటువంటి విషయం లేదు. పైగా నాకు నా బుద్ధి అంటే విపరీతమైన పిచ్చి ప్రాణం. సరే, ఈ అజ్ఞానం ఏం చేసింది, ఈ బుద్ధితోటి క్లోజ్గా ఉండడం మొదలుపెట్టి ఇంకేం చేసింది, దీని దగ్గర ఈ అజ్ఞానం దగ్గర, అవిద్య దగ్గర ఇంకొక లక్షణం ఉంది దాని దగ్గర. ఏంటది, దాని దగ్గర దానికి ఒక కొడుకున్నాడు, వాడి పేరు మూఢుడు. మూఢుడు అంటే ఏంటి, వాడికి మోహం అన్నమాట. మోహం తప్ప ఇంకోటి ఏం లేదు. ఆ మోహం అంటే ఎవరు, దానికి ఉన్నటువంటి కొడుకు ఎవరు, మన మనస్సు. ఈ మనసును తీసుకొచ్చి ఈ బుద్ధికిచ్చి పెళ్లి చేసింది. పెళ్ళైపోయింది. అంటే పెళ్ళైపోయిందంటే ఏంటి, ఈ మనసు బుద్ధి కలిసిపోయినారు. స్వచ్ఛంగా ఉన్నంత వరకు బుద్ధి ఎలా ఉంది, ఎవరితో కలవల, సపరేట్గా ఉంది, ఊరికి ఈ బుద్ధి జ్ఞానం మాత్రమే ఉన్నారు. ఎప్పుడైతే ఈ మనసు సీన్లోకి వచ్చిందో ఈ మనసును తీసుకొచ్చి ఈ మోహత్వాన్ని, మోహం అంటారు, ఈ మూఢత్వాన్ని తీసుకొచ్చి ఈ బుద్ధికిచ్చి కట్టబెట్టేసింది. ఈ రెండు ఒకటైపోయినారు. ఒకటైపోయిన తర్వాత ఏం చేశారు, ఇది నాకు తెలుస్తూనే ఉంది, నేనేం చేయలేను, నేనంటే ఎవరు, నా జ్ఞానం. సరే, ఇదేం చేసింది, సరే ఇంక వీడు మూఢుడి పరిస్థితి ఎట్లా ఉంది, వాడికి విపరీతమైన ప్రేమ, ఇక ఈ బుద్ధిని వదలడల్లా 24 గంటలు ఫుల్గా వాళ్ళకి కావాల్సిన కోరికలు ఏదో నెరవేర్చుకుంటున్నారు. తర్వాత ఎట్లా నెరవేర్చుకుంటున్నారు, అజ్ఞానం దగ్గర ఒక వండర్ఫుల్ లక్షణం ఉంది, అది ఏది కావాలంటే అది సృష్టించగలదు. ఎట్లా, దానివన్నీ ఊహలేగా. మన దగ్గర కూడా అదే కదా, ఉన్నది ఉన్నట్టు కనపడదు, లేనివన్నీ కనపడతాయి. ఆ తర్వాత అన్ని అబద్ధాలన్నీ కనపడతాయి. అలాంటి క్యాలిబర్ అంతా ఈ అజ్ఞానానికి ఉందట. ఉండబట్టే కదా బుద్ధి వెళ్ళి పట్టుకుంది, లేదా బుద్ధి ఎందుకు వెళ్తుంది. అందుకని అదేం చేసింది, రకరకాలవన్నీ ఊహించి ఆల్రెడీ దానికి తెలివితేటలు ఉన్నాయి కాబట్టి దాని దగ్గర ఉన్నటువంటి అజ్ఞానమైనటువంటి తెలివితేటలే దాని కొడుకైనటువంటి మోహం దగ్గర కూడా ఉంది మనస్సు. ఈ మనసు ఏం చేసింది, వచ్చి బుద్ధితో పట్టుకుంది. ఈ రెండు కలిపి 24 గంటలు వాటి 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 ఏమన్నీ ఊహలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళు పడిపోయినారు. వీళ్ళిద్దరికి కలిపి అస్థిరుడు అనేటువంటి ఇంకో కొడుకు పుట్టాట. అస్థిరత్వం అంటే ఏంటి, అసలే మనసు, ఆ మనసుకెళ్ళి కరప్ట్ అయినటువంటి బుద్ధిని పట్టుకుంది. ఈ కరప్ట్ అయిన మనసు, కరప్ట్ అయిన బుద్ధి కలిపి ఏం చేయడం మొదలుపెట్టాయి, అస్థిరత్వం. ఒక స్థిరం లేదు, ఏం ఆలోచిస్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, అట్లా ఉండటం జరిగింది. ఈ అసలే వీడు అస్థిరుడు కదా, వీడు పోయి చపల అని వీడికంటే చాలా పెద్ద ఆవిడ చూసుకొచ్చి పెళ్లి చేసుకున్నట్ట. చపలం అంటే ఏంటి, ఆ చపల పరిస్థితి ఏంటి, అది ఒక్క క్షణం ఒక చోట కుదురు కూర్చోవద్దు, తిరుగుతూనే ఉంటుంది. మన మనసు అంతే కదా, మన మనసేనబ్బా. ఇప్పుడు చెప్పటం అంతా ఈ స్టోరీ అంతా ఎవరి గురించి, మన మనసు గురించి, మన బుద్ధి గురించి. పాపం బుద్ధి ఒరిజినల్గా మంచిదే, కానీ అజ్ఞానం ఎప్పుడైతే వచ్చి పడిందో, ఎందుకు వచ్చింది అజ్ఞానం, మన దగ్గర ఉన్నటువంటి జ్ఞాపకాలు, మన సంస్కారాలు, కోరికలు, వాసనలు, వాటెవర్ it may be, అందువల్ల అజ్ఞానం ఉంది. అసలు మనకు కోరికే లేదు, అజ్ఞానం ఉండే క్వశ్చన్ లేదు, మన బుద్ధి ఎవరితో కలవదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ ఈ మనస్థితి అది కాదు కదా. ఈ అజ్ఞానం వల్ల వెళ్ళింది, పట్టుకుంది. ఆమె కొడుకు ఈ మోహాన్ని పెళ్లి చేసుకున్న చేసుకున్న తర్వాత ఒక కొడుకు పుట్టాడు, వాడు అస్థిరుడు, వాడు అటు ఇటు తిరుగుతున్నాడు, తీసుకొచ్చి చపలన్నీ తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటున్నాడు. మళ్ళీ ఆ చపల ఒక్క క్షణం కుదురుగా కూర్చోదు, ఇష్టం వచ్చినట్టు వీళ్ళిద్దరూ బాగానే సుఖంగా తిరుగుతున్నారు. సరే, వీళ్ళు ఇద్దరికి ఐదుగురు పిల్లలు పుట్టారు. ఎవరు వాళ్ళు? సెన్స్ ఆర్గన్స్ అంటే మన ఇంద్రియాలు. ఇంద్రియాలు ఏంటి? ఆకాశం, ఆకాశ లక్షణం వచ్చి చెవులు, ఆ తర్వాత వాయు లక్షణం వచ్చి మన స్పర్శ హృదయము, తర్వాత అగ్ని లక్షణం వచ్చి మన కళ్ళు, ఆ తర్వాత మన రుచి ఫుడ్ నీటి తత్వం వచ్చి మన రుచి నోరు, ఆ తర్వాత ఏంటి ఘటం శరీరం భూమి అంటే ముక్కు తత్వం అనమాట. ఈ ఐదు ఇంద్రియాలు, ఈ ఐదుగురు కొడుకులు పుట్టిన తర్వాత మరి వాళ్ళని ఏదో చెయ్యాలి కదా, అవేం చేయాలి? ఈ ఐదు ఇంద్రియాలను తీసుకెళ్ళి జ్ఞానానికి పడేసి వీళ్ళ దోవన వీళ్ళు మళ్ళీ వీళ్ళు సరదాగానే తిరగడం మొదలుపెట్టారు. ఎవరు? అస్థిరుడు చపల. ఎందుకంటే వీడికి చపలానికేమో చపల చిత్తం అది ఒక కుదురు కూర్చోదాయా, వీడికేమో అస్థిరుడాయా, వీడికి స్థిరం లేకపోయా. ఎవరిది లక్షణం? మన మనసు లక్షణం. అబ్బా, మనసుకు అసలు కుదురు లేదు. అందుకే దాన్ని ఏమంటారు, ఎప్పుడు కదులుతూనే ఉంటుంది. ఈ కదిలినప్పుడు శరీరాన్ని కదిలిస్తుంది, ప్రాణాన్ని కదిలిస్తుంది, అన్ని కదిలిస్తుంది కదా. సరే, ఇప్పుడు ఈ కదలడం మొదలుపెట్టిన తర్వాత ఈ ఐదు ఇంద్రియాలు మోస్ట్ పాపం పుట్టిన తర్వాత ఈ ఐదు ఇంద్రియాలను తీసుకెళ్ళి జ్ఞానం పెంచుతుంది. పెంచిన తర్వాత ఐదు ఇంద్రియాలు పాపం చాలా మంచివి. ఎంత మంచివంటే తల్లిదండ్రుల మీద వాటికి చాలా ప్రేమ. అందువల్ల ఏంటి, వాళ్ళు వాటిని ఈ జ్ఞానం ఏం చేస్తుంది, వాటిని బలవంతంగా చేస్తుంది, అంటే కొంచెం బలం వచ్చేట్టు చేస్తుంది. మంచి క్వాలిటీస్ ఉన్నాయి వాళ్ళకి. ఏంటి? చెవులు వింటాయి అంతే కదా. తర్వాత వాయుతత్వం గాలి, బ్రహ్మాండమైన సౌండ్స్ గీౌండ్స్ అన్నీ వస్తాయి. ఆ తర్వాత మూడు వచ్చేంటి, మన దగ్గర ఉన్నటువంటి స్పర్శ, మంచి మంచిగా వేడి వెచ్చన అలా అన్నీ అబ్జర్వ్ చేయగలుగుతాయి. తర్వాత మూడు కళ్ళు వచ్చేసి మంచి మంచిగా అన్నీ చూసి ఆనందపడగలుగుతాయి. ఆ తర్వాత రుచి చూడగలుగుతాయి. లాస్ట్లో వచ్చేసేసి భూమితత్వం, అన్ని రకరకాల వాసనలు పదార్థాలు అన్నీ భూమి మీద ఉన్నాయి. ఇలాంటి ఇంద్రియాల దగ్గర ఉన్నాయి కదా ఐదు ఇంద్రియాలు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరు ఈ చపలాస్థిరుడు మాట్లాడితే తోచనప్పుడల్లా ఒక్కొక్క ఇంద్రియం దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. పోనీ ఏమైనా కుదురుగా అన్ని ఇంద్రియాల దగ్గర ఒక చోట పడుంటాయా, పడుంటుందా మనసు? ఉండదు. మనసు లక్షణం ఏంది? టైంలో ఒక టైంలో ఎక్కువసేపు ఉండలేదు, ఒక చోట ఒక స్పేస్లో ఉండలేదు, ఆ తర్వాత ఒకే వస్తువుతో ఉండలేదు. అంటే ఎంతసేపటికి దీనికి వెరైటీస్ కావాలన్నమాట. సరే, ఈ మనసు ఏం చేస్తుంది, కాసేపు ఒక ఇంద్రియం దగ్గర పోతుంది, కొన్నాళ్ళు ఉంటుంది, తర్వాత ఇంకొక ఇంద్రియం దగ్గర పోతుంది, కొన్నాళ్ళు ఉంటుంది, ఇట్లా ఐదు ఇంద్రియాల దగ్గరికి పోతుంది వస్తుంది. ఈ క్రమంలో ఏం చేసింది, ఆల్రెడీ ఒక చపల పిల్లలు కదా వీళ్ళంతా, మళ్ళీ దీనికి వీడు ఇంకో పెళ్లి చేసుకుంటాడు. మళ్ళీ ఎవరు? ఆశ అంటే మహాసన అని పెడతాడు అనుకో పేరు, కానీ నిజం చెప్పాలంటే ఇవన్నీ ఊరికే పెట్టాడు. ఒరిజినల్గా ఏంటి, ఆశను తగిలించుకుంటాడు. ఆశ అవటంతో ఆశ లక్షణం ఏంది, దానికి ఎంతన్నా తీసుకురా సంతృప్తే లేదు. వీడు పోతున్నాడు, అన్ని సెన్స్ ఆర్గన్స్లో ఉన్న దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ అంతా కాజేసుకొచ్చి తీసుకొచ్చి ఇస్తున్నాడు. అంటే ఏంటి, అన్ని సెన్స్ ఆర్గన్స్ ఉపయోగిస్తున్నాడు అంతే కదా. మనం కళ్ళతో చేతులతో తర్వాత ఇంకోటి ఏంటి అన్ని రకాలుగా పనులు చేసి సంపాదిస్తాం కదా, అదంతా తెస్తున్నాడు తెస్తున్నాడు తెస్తున్నాడు. కానీ ఈ ఆశకి పిసరంత కూడా సంతృప్తి లేదు. తీసుకురా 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 అని ఉంటుంది. మొత్తం మీద ఈ వీడి ఆశకి ఈ మనసుకి మళ్ళీ ఇంకొక ఇద్దరు పిల్లలు పుట్టారు. ఎవరు వాళ్ళు? ఫస్ట్ జ్వాల అంటే కోపం, రెండో వాడు వచ్చేంటి తర్వాత నింజుడు, నింజుడు అంటే చెడ్డ పేరు. ఈ ఇద్దరు పుట్టారు. ఏంటి పరిస్థితి? తీసుకురా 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 అని ఆమెకు తృప్తి లేదు. ఎప్పుడైతే తృప్తి లేదో ఈ కొడుకున్నాడు కదా, ఈ నింజుడు, మనసుకు వచ్చిన పుత్రుడేగా, వాడికి విపరీతమైన కోపం. ఆ కోపంతో ఏం చేస్తాడు? మూర్ఛొచ్చా వీడి కోపానికి మన మనసు మూర్ఛొచ్చి కూడా పడిపోతుందట. అయినా వీళ్ళ ఆశలు సరిపోవటల్లా. మళ్ళీ రెండో కోరిక ఏంటి? ఎప్పుడైతే వీళ్ళ ఆశలు సరిపోవటం లేదో చెడ్డ పనులు చేయడానికని పూనుకుంటున్నాట, చెడ్డ పేరు వస్తుంది. అంతే కదా, ఎవరు చూసినా వీళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా అనేటువంటి స్థితిలో మనం ఉన్నామట. ఎవరు మనసు సరిగా పెట్టుకోలేని వాళ్ళ సంగతి ఇప్పుడు చెప్పటం అంతా, ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకోలేని వాళ్ళ సంగతి చెప్తున్నాడు ఈ స్టోరీలో. ఇది అయిపోయిన తర్వాత ఇంకేం చేశారు పాపం, ఇటువంటి పరిస్థితుల్లో ఈ బుద్ధి ఉంది కదా, ఇప్పుడు మన నా జ్ఞానానికి ఈ బుద్ధిని చూస్తే విపరీతమైన ప్రేమ కదా, అది జ్ఞానం ఏం చేయటం లేదు కదా, అందరూ అనుకుంటున్నారట ఈ జ్ఞానం కూడా వాళ్ళతో చేరిపోయింది, ఈమె కూడా పాడైపోయింది, అందరూ ఇంతేలే. అంటే ఏంటి, మన మనసు, మన జ్ఞానము, మన శరీరం అంతా కరప్ట్ అయిన పోయారని అనుకుంటున్నారట. కానీ ఒరిజినల్గా నా దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ఎలాంటిది? దైవత్వం ఎంత పవిత్రమైందో నేను అంత పవిత్రమైన దాన్ని, నేనేమి కరప్ట్ కాను అనే విషయం ఎవరికి తెలుసు? ఎవరైతే భగవతత్వ సాధనలో ఉంటారో వాళ్ళకి మన దగ్గర ఉన్నటువంటి భగవతత్వ జ్ఞానం అనేది, ఆత్మజ్ఞానం అనేది మన దగ్గరే ఉన్నది, అది చెడ్డగా అయింది కాదు. మరి చెడ్డగా అవుతున్నదంతా ఎవరు? మనం తగిలించుకున్నటువంటి మన బుద్ధి, మన మనసు, మన కల్పనలు, మన కోరికలు, మన ఇంద్రియాలు, ఇది గొడవ. ఇప్పుడు ఇంకొక విషయం ఏం చెప్తాడు? ఎప్పుడైతే నా ఫ్రెండ్ బుద్ధి ఉంది కదా, బుద్ధిని తీసుకెళ్ళి అవిద్య దగ్గరికి వెళ్ళింది కదా, ఈ అవిద్య ఏం చేసింది? ఏం చేసినా మా అమ్మకి తెలియకుండా చేస్తున్నారట. అంటే ఏంటి, ఇప్పుడు ఈ చేస్తున్న పనుల్లో వేటికి భగవత్తత్వానికి సంబంధం లేదని చెప్పదలుచుకున్నారు. ఆవిడకేం అంటే ఎవరైతే మన సృష్టి వ్యక్తం అవ్వడానికి కారకులారైనారో వాళ్ళకేమీ సంబంధం లేదు. అలాగే నేను కూడా జ్ఞానమేగా, నా జ్ఞానానికి కూడా సంబంధం లేదు. మరి సఫర్ అవుతున్నదంతా ఎవరు? బుద్ధి, అవిద్య, అవిద్య దాంతోపాటు మనసు, మనసు తయారు చేసుకున్నటువంటి వ్యవహారాలన్నీ అవుతున్నాయి. ఎందువల్ల అవుతున్నాయి? అదంతా అజ్ఞానం వల్ల అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో వీళ్ళు చెప్పదలుచుకుంది ఏంది? ఇక్కడ అసలు నిజం చెప్పాలంటే దేవుడికే సంబంధం లేదు, మన జ్ఞానానికే సంబంధం లేదు. నేను ఇవన్నీ అనుభవించాలి అనేటువంటి జీవభావం ఉన్నటువంటి బుద్ధి ఎప్పుడైతే కరప్ట్ అయిందో మొత్తం ఎంటైర్ ఫ్యాకల్టీస్ అన్నీ కరప్ట్ అయిపోయినాయి అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇంతవరకు వచ్చాము. సరే, 5 ఇంద్రియాలతో ఉన్నాయి, సరే వీడు నిందలు వస్తున్నాయి, కోపాలు వస్తున్నాయి, హెల్త్లు అట్లట్లా ఉన్నాయి, తిరుగుతున్నారు. సరే ఏదైనా ఒక చోటు ఉంటే బాగుండని వీడు కర్మానుసారంగా ఒక పురాన్ని తయారు చేశాడట. అంటే ఏంటి, మళ్ళీ మన ఇల్లు, మనం మన శరీరాన్ని తయారు చేసుకునేది కూడా ఎవరు? భగవతత్వం అనుకుంటాం. భగవతత్వానికి ఏం సంబంధం లేదు. నాకే కోరిక అయితే ఉందో అలాంటి కోరిక దగ్గరికి నేను వెళ్ళాలని చూస్తా. ఇంకా నాకు యానిమల్ టెండెన్సీ కోరికలు ఉన్నాయనుకోండి, మళ్ళీ రాబోయే టైప్కి యానిమల్ పురంలోకి వెళ్ళడం జరుగుతుంది. పురం అంటే ఒక ఇల్లు. సరే, ఇదేం చేస్తే ఒక 10 రంధ్రాలతోటి ఒక పురం కట్టిందట. ఏమేంటి ఆ 10 రంధ్రాలు? మన ముక్కు దగ్గర ఉన్నటువంటి 2 రంధ్రాలు, కళ్ళ దగ్గర ఉన్న 2 రంధ్రాలు, చెవుల దగ్గర ఉన్న 2 రంధ్రాలు, మన నోరు, ఆ తర్వాత మళ్ళీ మన పైన ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం, ఆ తర్వాత ఎక్స్క్రిషన్ వాటికి సంబంధించినవి మొత్తం టోటల్గా 10 పెట్టిన తర్వాత ఈ పురాన్నంతా రక్షిస్తున్నది ఎవరట? ఒక ప్రచారకుడు అనేటువంటి ఒక ప్రాణ స్నేహితుడు ఉన్నాడట. ఎవరికి? మన బుద్ధికి, అంతే కదా. అన్నిటికీ మూలం బుద్ధే కదా. ఆ బుద్ధి అనంటే లేదా జ్ఞానానికి ఒక ప్రాణ స్నేహితుడు ఉన్నాడు, వాడు రక్షిస్తున్నట్ట. అంటే ఏంటి? ప్రాణం ఉంది ఉండబట్టి ప్రాణం పాపం కదులుతుంది, తీసుకుంటోంది. వీడి మనస్సు, ఆ తర్వాత వీడి అస్థిరుడేగా మనసు అంటే మనసు, తర్వాత అస్థిరుడు వాళ్ళ నాన్న వచ్చేటువంటి మూఢుడు, వాళ్ళ నాయనమ్మ వచ్చి ఎవరామె ఫస్ట్ ఫస్ట్ ఉన్నటువంటి అజ్ఞాన అవిద్య, ఆవిడ పేరు శూన్యాన్ని పెట్టినట్టున్నారు. వీళ్ళందరూ కలిసి విచ్చలవిడిగా పోతున్నారట వస్తున్నారట, ఇలా అనే జీవనాన్ని గడుపుతున్నారట. పోతున్నారట వస్తున్నారట అంటే ఒక్కోసారి పోవడం, ఒక్కొక్క పురాన్ని తయారు చేసుకోవడం, ఒక్కోసారి అడవిలో ఉంటారట, ఒక్కోసారి నరకంలో ఉంటారట, లేదంటే ఇంకోసారి మంచి పట్టణంలో ఉంటారట. అంటే ఏంటి, వీళ్ళకి ఏ కోరికలు ఉంటాయో ఆ కోరికలు కూడా తిరుగుతూ ఉన్నారట. ఇక నేను జ్ఞానాన్ని, నాకు గత్యంతరం ఏముంది, నా పరిస్థితి కూడా అందే ఉంది. వాళ్ళు ఎక్కడికి పోతే నేను కూడా అక్కడికే పోతున్నాను, కానీ నేనేమి వాళ్ళతో అంటుకోవటంలా, నాకు విషయం అయితే అవగాహన అవుతుంది, నేను దూరంగానే సాక్షిగానే ఉన్నా. ఇలాంటి సిచ్యువేషన్లో తిరగంగా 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 నా ఫ్రెండ్ ఉంది కదా, నా బుద్ధి, నా బుద్ధి, నా బెస్ట్ ఫ్రెండ్ బుద్ధి, దానికి ఎవరు మా అమ్మ నాకు ఇచ్చింది బుద్ధినే కదా. అక్కడ అమ్మ దగ్గర ఇవేమీ లేవు, నాకే మా అమ్మ తయారు చేసి ఇచ్చింది. ఈ బుద్ధికి కొంచెం రియలైజేషన్ వచ్చిందట. అంటే మనం మారాలంటే రియలైజేషన్ ఎక్కడ రావాలి? మనలోనే రావాలి. మనలో మార్పు వస్తేనే మనం ఎలా మారాలని ప్రయత్నం చేస్తాం. దానికి ఇక్కడ తిరిగి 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 విసుగొచ్చేసి అనవసరంగా పోయి ఈ అవిద్యను పట్టుకున్నాను, ఇంత కర్మ పట్టిపోయింది, ఇంత దూరం వెళ్ళిపోయినాను, అవిద్యను పట్టుకున్నాను, ఆ మూఢుడిని తగిలిచ్చింది మోహాన్ని, ఈ మోహంతో తీసుకొచ్చి నేనేమో ఈ అస్థిరుని కన్నాను, ఈ అస్థిరుడు వచ్చేమో ఈ చపలంతో ఈ ఆశతోటి ఇది నానా గందరగోళం చేశారు. ఆ తర్వాత ఐదు ఇంద్రియాలను తీసుకొచ్చి మన నెత్తిన పడేశారు. ఇంత జరిగింది. తర్వాత మళ్ళీ ఈ ప్రాణం రక్షిస్తున్నా ఏం నీరసం ఇచ్చిపోతుంది, ఏం ఆలోచన లేదు, భయం అయిపోతుంది, దుఃఖం అయిపోతుంది, ఇది ఎట్లా నేను బయటపడాలని మళ్ళీ ఆ బుద్ధి జ్ఞానాన్ని అడిగింది. మళ్ళీ జ్ఞానం ఎవరు? నన్నే అడిగింది. లోపల ఉన్నది నేనే కదా. నేను నిజం చెప్పాలంటే జ్ఞానం అన్నా, బుద్ధి అన్నా, మనసు అన్నా, ఇంద్రియాలన్నా అన్నీ ఒకటే. కాకపోతే వాళ్ళ అన్నీ ఒకటే అయినా మళ్ళీ చేస్తున్న ఫంక్షన్స్ తేడా. జ్ఞానస్థితిలో ఉన్నవాడు వెళ్ళి మనసుతో బిహేవ్ చేస్తే ఎట్లుంటాడు? వండర్ఫుల్గా బిహేవ్ చేస్తాడు. ఈ జ్ఞానం ఉన్నవాడు బుద్ధితో బిహేవ్ చేస్తే ఎట్లా చేస్తాడు? మంచిగా చేస్తాడు. ఈ జ్ఞానం ఉన్నవాడు ఇంద్రియాలను వాడుకుంటే ఎలా వాడుకుంటాడు? సమత్వంగా వాడతాడు. శరీరాన్ని వాడాల్సి వస్తే ఎట్లా వాడతాడు? వండర్ఫుల్గా వాడతాడు. అంటే ఏంటి అల్టిమేట్ ఏంటి? జ్ఞానము బుద్ధి కనుక మనిషి దగ్గర పర్ఫెక్ట్గా ఉంటే మనసు మనల్ని ఏమీ చెయ్యదు. కాకపోతే ఏంటంటే మన మనసు తిప్పుతోంది. ఈ నాటకాలన్నిటికీ కారణం మన మనస్సు. దాన్ని గ్రహించాలంటే మన బుద్ధికి వివేకం, వైరాగ్యం ఉండాలి. ఇప్పుడు వీడేం చేశాడు? పురం తయారు చేశాడు కదా. ఈ పురంలో ఒక ప్రచారకుడు ఉన్నాడు, మన ప్రాణం ఉంది, తిరుగుతున్నాం అయిపోయింది. ఎప్పుడైతే బుద్ధికి రియలైజేషన్ వచ్చిందో అప్పుడు జ్ఞానాన్ని అడిగితే సరేలే పద, ఇప్పటికన్నా ఇన్ని సంవత్సరాలకైనా బుద్ధి వచ్చింది నీకు అని తీసుకెళ్ళి ఒక మంచి భర్తను పెళ్లి చేసింది అంటాడు. కానీ దానికంటే కూడా ఒక గురువుని ఇంట్రడ్యూస్ చేసింది. ఈ బుద్ధి గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత తన్ని తను మార్పు, ఎందుకంటే జ్ఞానం ఆల్రెడీ తన దగ్గరే ఉందిగా, బుద్ధి తన దగ్గరే ఉండే, కరప్ట్ అయినవేగా అవిద్య, ఆ కోరికల వల్ల అవిద్య మనసు ఇదంతా అర్థం చేసుకొని తన్ని తను ప్రాక్టీస్ చేసుకోవటం మొదలుపెట్టిన తర్వాత ఈ కంటికి ఎదురొచ్చినటువంటి ఈ చెత్తలంతా కూడా చంపేసిందట. ఎవరిని? అవిద్యను చంపేసింది. అవిద్య పోతే ఇంకేముంది, అవిద్యను చంపేసింది. ఆటోమేటిక్గా అవిద్య పోవడంతో మోహం పోయింది. మోహం తీసి పారేసిన తర్వాత మనసుకు కుదిరొచ్చి నోరు మూసుకొని పడుంది. ఎప్పుడైతే మనసు నోరు మూసుకొని కుదురుందో ఇంద్రియాలు ఇక కదలకుండా ఉన్నాయి. అప్పుడు ఏమైంది, ఇప్పుడు ఇంక ఇంద్రియాల పద్ధతికి ఉండేటప్పటికి చపలం తిరగడం మానేసింది. తర్వాత అస్థిరత పోయింది. అస్థిరత పోవడంతో ఇక ఆశ చచ్చిపోయింది. ఎందుకంటే కోరిక బుద్ధిలో ఉన్నటువంటి అవిద్యతో కలిసినటువంటి కోరికే లేదు. ఇంకా ఇంకా ఈ తలకాయ నొప్పులు ఎక్కడ వస్తుంది? ఇంకా అవిద్య పోయింది, కోరిక పోయింది. ఇంకా చివరికి ఏమైపోయింది, హాయిగా ఈ బుద్ధి అనేటువంటి విషయం, ఓహో నేను జ్ఞానం ఫ్రెండ్ని, ఇంకా నాకేం ప్రాబ్లం లేదు కదా అనేటువంటి విషయం తెలుసుకొని గురువు దగ్గరికి వెళ్ళి తన మీద పనిచేసుకుంటూ ఈ అన్నెసెసరీ చెత్తంతా తీసి పడేసి తను కూడా ఫస్ట్ ఫస్ట్ ఎలా అయితే ఆ జ్ఞానంతో కలిసి భూమి మీదకి వచ్చిందో అంత స్వచ్ఛంగా అంత పవిత్రంగా తయారైన తర్వాత ఈమెకి ఇంకా ఆల్రెడీ మనం సృష్టి చేసినటువంటి తల్లి ఉంది కదా, హాయిగా తల్లి ఒడిలో ప్రశాంతంగా కూర్చొని ప్రతి సెకను కూడా అమ్మతో సంతోషంగా ఉంటూ హ్యాపీగా ఉండడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ టోటల్గా చెప్పింది ఏంటి, ఫస్ట్ నిరాకారమైనటువంటి శక్తి అంతే కదా. ఆ నిరాకారమైనటువంటి శక్తి త్రిపుర సుందర అంటున్నారు. కానీ అది మనం కంటితో చూడలేము, చెవులతో వినలేము, మన సెన్స్ ఆర్గన్స్తో టచ్ చేయలేము, ఏమి కనుక్కోలేము, బుద్ధితో కూడా అమ్మని కనుక్కోలేము. అంటే నిరాకారమైనటువంటి శక్తి నుంచి, ఆ నిరాకారమైనటువంటి జ్ఞానం నుంచి వ్యక్తమైనటువంటి మనము, మన దగ్గర కూడా భగవతత్వం దయ వల్ల అదే జ్ఞానం ఉంది. కాకపోతే ఏంటంటే దాంతోపాటు మనకి ఇంకొక అడిషనల్గా ఒకళ్ళని మనకు పంపించారు, ఆ బుద్ధి. బుద్ధి కనుక పద్ధతిగా ఉంటే ఇంకా ఏ సమస్య ఉండదు. మన ఇంటలెక్ట్ కనుక వండర్ఫుల్గా ఉంటే మన లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. కాకపోతే ఈ బుద్ధి ఎందుకు కంఫర్టబుల్గా ఉండదు? మనం ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో తయారు చేసుకున్నటువంటి జ్ఞాపకాలు, కోరికలు, ముద్రలు, నేను పాపిని, నేను పుణ్యని, పుణ్యాన్ని, ఇది అది అది అని రకరకాల రాంగ్ నోషన్స్ అన్ని వేసుకొని పెట్టుకున్నాం. ఒరిజినల్గా చెప్పాలంటే ఇవేవి మనం కాదు. మనం స్వచ్ఛమైన నిరాకారమైనటువంటి భగవతత్వం. ఎప్పుడైతే మనం ఆ తత్వస్థితిలో ఉంటావో మన భౌతికంగా బాధిస్తున్నటువంటి ఈ మనసు కానీ ఈ కోరికలను కానీ మన టచ్ కూడా చేయలేవు. ఓహో, ఏదైనా అనవసరంగా ఒక కోరిక వచ్చినా ఇది అవిద్య వల్ల అజ్ఞానం వల్ల వస్తుంది, దీనివల్ల నాకేం లాభం లేదు అనేటువంటి విషయంగా మనం వేలు పెట్టాం. ఎప్పుడైతే మనం వేలు పెట్టామో మన మనసుకి సంకల్ప వికల్పాలు ఉండవు. మనకి కోరిక ఉన్నప్పుడు మాత్రమే అది చేద్దామా ఇది చేద్దామా అది చేద్దామా ఇది చేద్దామా అని ఘర్షణ ఉంటుంది. ఎప్పుడైతే మనకి కోరిక లేదో మనసుకు సంకల్ప వికల్పాలు లేవు. మనసుకి ఎప్పుడైతే సంకల్ప వికల్పాలు లేదో మనసు అస్థిరంగా ఉండదు, స్థిరంగా ఉంటుంది, చపలం ఉండదు, కల్పనలు ఉండవు, ఆశ ఉండదు, ఏముండవు. ఇంద్రియాలు మనం ఏం చెప్తే అవి వినేట్టుగా ఉంటాయి అంతే కదా. జీవత్వం ఉన్నట్టు ఆహారం తీసుకోవాల్సిందే, ఉండదు. అటువంటి స్థితిలో మనం ఉండగలుగుతాం. అప్పుడు మన ప్రాణశక్తి ఉంటుంది, ఎలా ఉంటుంది? మన దగ్గర ఉన్నటువంటి ప్రాణం శక్తి కూడా భగవతత్వానికైతే ఎంత శక్తి ఉందో మన దగ్గర కూడా అంత శక్తే ఉంటుంది. ఎప్పుడైతే మన మనసుకు అనవసరపు ఆలోచనలు, బుద్ధికి చిరాకు లేదో మనం కూడా ప్రశాంతంగా, మనం భగవతత్వం ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రశాంతంగా ఉంటాం. మరి అలా ఉండకుండా ఉండడానికి కారణం ఏంటి? మనం తయారు చేసుకున్నటువంటి వాసనలు, కోరికలు. ఇప్పుడు మళ్ళీ తప్పి జారిపోతున్నా మళ్ళీ ఒకసారి చెప్తాను. నిరాకారమైనటువంటి శక్తి, దాంతో మనకు వచ్చిన మన సృష్టికి వచ్చినటువంటి మనలోనే ఉన్నటువంటి మన జ్ఞానం, దాని తర్వాత జ్ఞానం అనండి, ప్రాణం అనండి, what ever it may be, అంటే ఒక సెన్షియస్ అనమాట, ఒక లైఫ్ అంటే ఒక జడత్వం, ఒక లైఫ్ ఉంటుంది. ఇది మనది లైఫ్ అనమాట. అంటే జీవ చైతన్యం, భగవతత్వ చైతన్యం మనతోనే ఉంది. అంటే ఆ జ్ఞానం కూడా మనతోనే ఉంది. దాని తర్వాత మన బుద్ధి, బుద్ధి తర్వాత మనస్సు, మనస్సు తర్వాత సెన్స్ ఆర్గన్స్, సెన్స్ ఆర్గన్స్ తర్వాత మన ప్రాణం, మన శరీరం, శరీరం అంటే మన ప్రాణంతో ఉన్నటువంటి మన శరీరం, శరీరం తర్వాత మనకేమున్నాయి? వస్తువులు, మనుషులు. ఇప్పుడు ఈ కల్పన కానీ ఈ చెప్పలు కానీ తయారు చేసుకున్నదంటే ఏంటి? వస్తువులు మనుషులే కదా. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? వస్తువులు మనుషులకి విలువ ఇవ్వడం తగ్గించాలి. ఉంటాయి, మన ప్రాణం పోయేంత వరకు అన్నీ మనతోనే ఉంటాయి. కాకపోతే నేను ఒరిజినల్గా ఉన్నటువంటి చైతన్య జ్ఞానశక్తిని నాకేం సంబంధం లేదు అనేటువంటి సాక్షిభావం ఉన్నప్పుడు మనం ఏ కోరికకి అనవసరమైన విషయాలు పోము. ఇప్పుడు జరిగింది ఏంటి? మన దగ్గర జ్ఞానస్థితి ఉన్నా బుద్ధి మనసు కరప్ట్ అయిందంటే జ్ఞానానికి ఆల్టర్నేటివ్ లేదు. అది కూడా పాపం దాని విషయాన్ని మర్చిపోయి వాడితో తిరుగుతూ ఉంటుంది. కాకపోతే అది దుఃఖపడకపోవచ్చు, కానీ ఈ జరుగుతున్నటువంటి చెత్తంతా దానికి తెలుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం బుద్ధి కరెక్ట్ కాకుండా మనసు కరెక్ట్ కాకుండా జ్ఞానం ఎలా ఉంటుంది? నిశ్చలంగా, నిశ్శబ్దంగా, నిరాకారంగా ఉంటుంది, నిర్వికల్పంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆ నిర్వికల్ప స్థితికి వచ్చాం, నిర్వికల్పం అంటే ఏం లేదు, అది చెయ్యాలి ఇది చెయ్యాలి అనేటువంటి ప్రాసెస్కి లేకుండా ఉంటుంది, కల్పన లేకుండా ఉంటుంది, అంటే సంకల్ప వికల్పాలు లేకుండా ఉంటాయి. ఎప్పుడు లేకుండా ఉంటాము? మన మనసులో ఏ కోరికలు లేకుండా ఉన్నప్పుడు మనం ఉండగలుగుతాము. అంటే ఇప్పుడు చెప్పింది ఏంటి? నిజంగా ఇప్పుడు మన ఆధ్యాత్మిక సాధన ఎక్కడ మొదలు పెట్టాలి? ముందు మనకి వస్తువులు కానీ మనుషులు కానీ మన ఎటువంటి పరిస్థితుల్లో మన ఇబ్బంది పెట్టకూడదు, మనము వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఒక వస్తువు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అట్లాగే ఒక మనిషి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అంటే అర్థం ఏంటి? భగవతత్వం మన దగ్గర ఉంది, ఇదంతా ప్రకృతి, 100% ప్రతిదీ మారుతూ ఉంటుంది. ఒకప్పుడు మనకు అద్భుతంగా ఉన్న వస్తువు ఇప్పుడేం వండర్ఫుల్గా ఏం లేదు. అట్లాగే ఒకప్పుడు వండర్ఫుల్గా ఉన్న మనుషులు ఇప్పుడు మనకేం వండర్ఫుల్గా లేరు. అంటే ఏంటి? క్షణక్షణం మారుతుంది. మారకుండా ఉన్నటువంటిది ఏంటి? నా దగ్గర ఉన్నటువంటి భగవతత్వ జ్ఞానం మారటల్లా, భగవతత్వ చైతన్యం మారటల్లా. నేను భగవతత్వ చైతన్యం ఎట్లా ఉండి నన్ను సృష్టికి పడేసిందో నేను కూడా అలానే ఉన్నా. అందరం, నేనే కాదు, ఆ అమ్మ తల్లి ఒక్కతే, శక్తి ఒకటే. ఈ సృష్టించినటువంటి రకరకాల కోట్లాది ప్రజలు, కోట్లాది జీవాలు, కోట్లాది ప్రాణాలు అన్నీ ఆ తత్వంలోనే ఉన్నాయి. కాకపోతే ఏంటి? ఆమె ఇందులో లేదు. అంటే ఏంటి? మనం చేసే పనులకి ఆ భగవతత్వానికి పిసరంత కూడా సంబంధం లేదు. అందుకని మన మనస్సు మన ఆడిస్తుంది కాబట్టి ఆ మనసును మనం పట్టుకోగలిగితే మన సమస్యలన్నీ పోతాయి. కాకపోతే మనసు లక్షణం ఏంది? అది అస్థిరత కదా, ఒక్క క్షణం కుదురుగుండదు. మూఢత్వం కదా, ఒక్క క్షణం ఊరుకోదు. మోహం కదా, ఒక్క క్షణం ఉండదు.
ఆశ కదా ఒక్క క్షణం ఉండకూడదు. కాకపోతే మనం ఎప్పుడు గుర్తిస్తామో అప్పుడు నోరు మూసుకొని ఉంటుంది. అంటే అల్టిమేట్ ఏంటి ఆధ్యాత్మిక సాధనలో మనం దాన్ని గుర్తించాలి. ఓహో ఇది నాటకం వేస్తోంది, ఇది నాకు అవసరం లేదు కదా, దీని నాటకం నేను గ్రహించాను అన్న మరుక్షణం అది డిసప్పేర్ అయిపోతుంది. మనం గ్రహించలేదనుకో కల్పలు, ఊహలు, వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం, దాన్ని తలుచుకొని 24 గంటలు ఘర్షణ పడటం, చివరకు చూస్తే ఏమీ లేదని అనుకోవటం. అంటే ఏంటి, ఈ భౌతికంగా మారుతున్న ప్రతిదీ మనసులో భాగమే, మారకుండా ఉండేది మాత్రమే పరమాత్మ తత్వం. అందుకని ఏదన్నా మన ఇబ్బంది పెడుతుంది, మారుతుందా ఉంటుందా? మారుతుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. మారదు, ఓహో భగవతత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. అట్లా మారకున్నది ఏంది? ఒకటే ఒకటి మన జ్ఞానం, అదేం మారదు. 24 గంటలు మనతో మన జ్ఞానం ఉంది. మన జ్ఞానాన్ని కూడా కరప్ట్ చేస్తున్నది ఎవరు? మన బుద్ధి, మన మనస్సు, మన కోరికలు, మన ఇంద్రియాలు, మన శరీరం. అందుకని ఏంటి, ఇవన్నీ మనం గుర్తించామనుకో మన మనసు ఏది అవసరమైతే అదే ఆలోచన చేస్తుంది, ఏది అవసరమైతే అదే పనిచేస్తుంది. సమత్వ స్థితిలో మనసు ఎప్పుడైతే ఉంటుందో మన దగ్గర ఉన్నటువంటి ప్రాణం కూడా సమత్వ స్థితిలో ఉంటుంది. మన ప్రాణశక్తి, మన మనసు రెండు ఒకటే, రెండు భగవతత్వంలో నుంచి వచ్చినవి, వేరేం కాదు. ఒకదాన్ని సత్ అన్నారు, ఇంకో దాన్ని చిత్ అన్నారు. సత్ చిత్తు కలిపి ఆనందం కోసం పనిచేస్తాయి. ఎవరి ఆనందం కోసం? సమిష్టి ఆనందం కోసం. నాదే నా మళ్ళీ మనసు పనిచేయడం మొదలుపెట్టిందంటే నా కోరిక, నా కల్పన, నా ఊహ, నా ఆశ, నా పతనం. అలా కాదు ఇక్కడ. ఇప్పుడు ఆనందం ఎందుకు? అనంతమైన ఆనందం అంటే సమిష్టిగా జరగాల్సినటువంటి విషయం కోసమే ఆలోచన చేస్తుంది. సమిష్టిగా కావాల్సిన పనులే వ్యక్తం అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే వ్యక్తం అవుతూ ఉంటుందో అర్థం ఏంటి? ఇప్పుడు భగవతత్వం పని జరుగుతుంది. కనీసం ఒకళ్ళిద్దరికీ అర్థమైనా వాళ్ళ పుస్తకం తీసి చదువుకుంటారుగా. మనం చెప్పింది అర్థం కావాలని రూల్ లేదు, మనం చెప్పింది కనెక్ట్ అవ్వాలని కూడా లేదు, రూల్ లేదు. ఇది త్రిపుర రహస్య పుస్తకం అన్నాము. ఇంగ్లీష్లో ఉంది, హిందీలో ఉంది, తమిళంలో ఉంది, అన్ని భాషల్లో ఉందనుకోండి. ఈ పుస్తకం రాసింది కూడా ఎప్పుడో 200 సంవత్సరాల నాడు. దాన్ని ఇప్పుడు ఎవరి కోసం రాశారు వాళ్ళు? మన మానవాళి కోసం, మన మనసున్న వాళ్ళకే రాశారు. రాసిన వాళ్ళు యాక్చువల్గా ఋషులు. వాళ్ళకేం అసలు ఈ ఈ ఈ పిల్లలు, ఈ గొడవ, ఇటువంటివన్నీ పాపం వాళ్ళకి తెలిసే ఛాన్స్ కూడా ఉండదు. కాకపోతే వాళ్ళు మనుషుల్ని అబ్జర్వ్ చేసి వీళ్ళ వీళ్ళ బాధలకంత కారణం ఏందని గ్రహించి ఈ పేర్లన్నీ పెట్టి మనకి తేలికగా అర్థం చేయడానికి ప్రయత్నం చేశారు. ఆధ్యాత్మిక సాధన అంటే మన మనసు మీద మనం పనిచేసుకుంటూ మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలు దాటినటువంటి నిశ్శబ్ద స్థితి వచ్చిందంటే ఆ ఉన్నటువంటి భగవతత్వ జ్ఞానం అది ఎక్స్పోజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? మనం అది ఎక్స్పోజ్ అవడల్లా మన బుద్ధి, మన కోరికలు, మన మనసు ఎక్స్పోజ్ అయ్యి ఆ భగవతత్వ జ్ఞానాన్ని లోపల పడేసి ఉన్నాం. ఎప్పుడైతే ఈ కోరికలు ఇవన్నీ తగ్గి మనకి నిశ్శబ్దత వచ్చిందో ఆ భగవతత్వ జ్ఞానం ఎక్స్పోజ్ అయ్యి ఇవన్నీ కూడా ఇంద్రియాలు, ఈ మనసు, బుద్ధి ఇవన్నీ చంపేస్తానంటున్నాడు కదా, చచ్చిపోతాయి. ఉండేది బుద్ధి ఎట్లానో ఉంటుంది. బుద్ధి ఎలా ఉంటుంది? ఇంటలెక్ట్, భగవతత్వ స్థితి ఎలా ఉందో బుద్ధి కూడా అలానే ఉంటుంది. అందుకని ఆ పరమాత్మ తత్వానికి ఏదైనా పని ఉన్నప్పుడు ఏదైనా పని జరుగుతుంది, లేకపోతే నిశ్శబ్దంగా మన ఏ ఆలోచన లేని స్థితిలో మన ప్రాణాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ కూర్చుంది. ప్రాణం అంటే ఏంటి? ఒక నిశ్శబ్దంగా అది కూడా కదులుతూ ఉంది, మనసు కదులుతోంది. కాకపోతే మనసును కదలడం ఆపేయాలి అంటే మనం ప్రాణాన్ని అబ్జర్వ్ చేసుకున్నామంటే మనసు కదలిక ఆగిపోతుంది. అట్లాగే మనసులో ఉన్నటువంటి ఆలోచనలను అబ్జర్వ్ చేసుకున్నామంటే మనసు ఆలోచనలు ఆగిపోతాయి. అల్టిమేట్ ఏంటి? మనం అలర్ట్గా విజిలెంట్గా మన మనస్సుని క్వైట్గా కనుక ఉంచుకున్నామంటే మనలో ఉన్నటువంటి ఎరుక ఏంటి అనేటువంటి విషయాన్ని మనం గ్రహిస్తాము 100%. అప్పుడు నిశ్శబ్దంగా నిరాకారంగా ఉన్నటువంటి జ్ఞానమే మనం ఆ దృష్టితో మనం రికగ్నైజ్ చేసుకుంటూ పోవాలి. రేపు కంటిన్యూ చేసుకుందాం.